Sharmila ఏం చేసినా సంచలనమే. ట్వీట్ కూడా హాట్ హాట్ గా మారుస్తూ ఉంటుంది రాజకీయాన్ని. వదిలేదేలే అన్నట్లు జగన్ను రాజకీయంగా వెంటాడుతున్న Sharmila ఏపీలో కాంగ్రెస్ ను స్ట్రాంగ్ చేసేందుకు తన మార్క్ నిర్ణయాలు తీసుకుంటున్నారు. అయితే ఇప్పుడు రేవంత్ తో పోలుస్తూ చంద్రబాబును ఇరికించారు Sharmila. ఎన్నికల హామీ ప్రకారం తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ రైతు రుణాలను మాఫీ చేసింది. రెండు లక్షల వరకు ఉన్న పంట రుణాలను మాఫీ చేసింది. తొలి విడతలో లక్ష రూపాయల లోపు అప్పులను క్లియర్ చేస్తున్నారు. జూలై నెలాఖరులోగా లక్షన్నర వరకు ఉన్న పంట రుణాలను ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల రూపాయల వరకు రుణాలను మాఫీ చేస్తారు. పంట రుణాల మాఫీని ఆధారంగా చేసుకుని ఏపీ ప్రభుత్వంపై విమర్శలు చేశారు Sharmila. రుణమాఫీ చేసిన తెలంగాణ ప్రభుత్వాన్ని అభినందిస్తూనే ఏపీ ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు. ట్విట్టర్ వేదికగా చంద్రబాబుపై ప్రశ్నల వర్షం గుప్పించారు. పదిహేనేళ్ల క్రితం ఒకే దఫాలో దేశవ్యాప్తంగా రుణమాఫీ చేసి అన్నదాతపై ప్రేమ, వ్యవసాయం పట్ల నిబద్ధత చూపించింది నాటి కాంగ్రెస్ ప్రభుత్వమని, మళ్లీ తెలంగాణలో రేవంత్ రెడ్డి సారథ్యంలో సోనియా రాహుల్ గాంధీ గారి ఆలోచన ఆదర్శాలకు అనుగుణంగా ఇంకెప్పుడు అని వెక్కిరించే నోళ్లు మూస్తూ కాంగ్రెస్ సర్కార్ అందించిన రైతు రుణమాఫీ వరం చరిత్ర గర్వించే రోజు అంటూ ట్వీట్ చేశారు Sharmila. ఇక రైతు కళ్ళల్లో ఆనందం తిరిగి తీసుకొచ్చే క్షణం ఇదని తెలంగాణ సర్కార్కు మనస్ఫూర్తిగా అభినందనలు అని రాసుకొచ్చారు. ఇదే ట్వీట్లో ఏపీ సీఎం చంద్రబాబును టార్గెట్ చేశారు. ఏపీలోనూ రైతులకు పంట రుణాలు మాఫీ చేయాలని డిమాండ్ చేశారు. తలసరి అప్పుల్లో దేశంలోని ఏపీ రైతులు మొదటి స్థానంలో ఉన్నారన్న Sharmila వారికి ఎందుకు రుణమాఫీ చేయడం లేదని ప్రశ్నించారు. కేంద్రం సహకారం తీసుకుని ఏపీలోనూ రైతు రుణమాఫీ చేయాలని YS Sharmila డిమాండ్ చేశారు. రేవంత్ ను పొగడ్డం సరే, చంద్రబాబును ఇరికించేసిందిగా Sharmila అంటూ కామెంట్లు వినిపిస్తున్నాయి.